Hello friends, welcome to our channel. So hello friends, మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఆ విషయం ఏంటంటే, మీకు ఎవడు ఏమి హెల్ప్ చేయడు రా స్వామి. మీ పని మీరు చేసుకుంటూ పోండి. మీరు ఎవడో ఉద్యోగం ఇస్తాడని, ఎవడో హెల్ప్ చేస్తాడని అవన్నీ కుదరవురా స్వామి. నా మాట వినండి, మీ పని మీరు చేసుకోండి. ఎవడో పొలిటికల్ లీడర్స్ హెల్ప్ చేస్తారని అదన్నీ కాదు, వాళ్ళు వాడుకుంటారు, వదిలేస్తారు. దయచేసి నా మాటలు గమనించండి రా స్వామి, మీకు దండం పెడతాను. ఎవడు మనకి హెల్ప్ చేయడు. మనం ఏదన్నా కోర్సు నేర్చుకోవాలా, ఉద్యోగం కొట్టాలా, లేకుంటే ఎక్కడన్నా వర్క్ పని ఉంటే పనికి వెళ్ళాలి. అంతేగాని ఎవడో వస్తాడు గొట్టంగాడు మనకి సాయం చేస్తాడని అన్ని కుదరవు అనమాట. రియల్ లైఫ్ అనమాట. సో సినిమాలు అయితే కుదిరితే, సో దయచేసి నా మాటని ఆలకించండి please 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 please. మన బతుకు మనం బతకడమే తప్ప ఎవరు మనకి సహాయం చేసే వాళ్ళు ఉండరు. లైక్ చేయండి, షేర్ చేయండి. నేను మీ వాయిస్ ఆఫ్ కేశవ్ని. Thank you friends.